లక్షల కుటుంబాల్లో ఈ రెండు కలిపి ఒక కోటి కుటుంబాలు వేసుకొని పోని ఇంకా 45 లక్షల కుటుంబాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఈ 45 లక్షల కుటుంబాల వాళ్ళు jagan ఇస్తానంటున్నాడు, అది పెంచాడు, ఆ పెంచింది బాగుంది, కరెక్ట్గానే ఇస్తాడు ఇతనైతే, పెంచుతానని చెప్పింది, భేషజాలకు పోకుండా చేశాడు, సిస్టమేటిక్ డెవలప్మెంట్ ప్లానింగ్తో ఉన్నాడు, ఇతను ఖర్చులు లాభాలు అన్నీ లెక్కేసుకుని చెప్పాడు కాబట్టి ఇది కరెక్ట్గా రావచ్చు అని అనుకుంటే జగన్కేస్తారు.
హ్మ్.
జగనే కాదు ఎవడొచ్చినా సరే పథకం ఒకసారి బిగించేసాక ఎవడు తీస్తాడు, ఎవడికి తీసేద్దాం ఉంది, చంద్రబాబు అయినా తీయలేడు.
హ్మ్.
కాబట్టి మనకి రేపొద్దున jagan ఇస్తున్న దానికంటే కూడా చంద్రబాబు వల్ల ప్రయోజనం ఎక్కువ ఉంది. మన ఇంట్లో ఇద్దరు ముగ్గురు లేడీస్ ఉన్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు వస్తే ముగ్గురికి 3 2 1500 వస్తాయి. అట్లాగే బస్సు ఎక్కితే ఫ్రీ వస్తుంది, అట్లాగే గ్యాస్ ఓ 3 సార్లు అక్కర్లేదు, అట్లాగే ధరలు నియంత్రిస్తాడు ఆయన వస్తే గనక, కరెంటు ఛార్జీలు పెంచలేదు.
హ్మ్. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి అయితే కరెంటు ఛార్జీలు పెంచాడు.
హ్మ్.
మనకు పక్కన రూపాయి వచ్చిందనుకుంటే మందు ధరల వల్ల, కరెంటు ఛార్జీల వల్ల నష్టపోయాము.
అవును.
అదే చంద్రబాబు నాయుడు అవి రెండు పెద్దగా పెంచడు, ప్లస్ తగ్గిస్తానంటున్నాడు. దానివల్ల ఇప్పుడు వచ్చేటటువంటి మనం సంపాదించే రోజుకి వచ్చే 600 700 200-300 మిగులుద్ది అని భావించాడు అనుకోండి వాళ్ళ లేడీసు, వీటికి ఓటు పడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ రెండింటి మధ్యన